హలో అండి డాక్టర్ మవా శ్రీనివాస్ అండి మీరు మీ ఫ్యామిలీస్లో చాలామందికి అధిక బీపీ అంటే బీపీ ఎక్కువ ఉండడం అధిక బ్లడ్ ప్రెషర్ అంటాం హైపర్ టెన్షన్ అంటాం టెక్నికల్ టర్మ్స్లో ఈ బీపీ ఎక్కువగా ఉండడం వల్ల బీపీ మందులు వాడటం మీరు చాలా వరకు చూస్తుంటారు సో ఎవరికన్నా సరే నేను నాకు వచ్చిన పేషెంట్లో మొదట బీపీ ఎక్కువగా ఉందండి బీపీ ట్యాబ్లెట్ పెట్టాలనో లేకపోతే ఆల్రెడీ బీపీ ట్యాబ్లెట్ వాడుతున్నారు బీపీ కంట్రోల్లో లేదు అని చెప్పినప్పుడు మొదట వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్న ఏంటంటే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా సో ఈ ప్రశ్న చాలా చాలా కామన్గా అందరూ అడుగుతూ ఉంటారు సో ఇది ఆన్సర్ చేయడం అనేది దీన్ని ఆన్సర్ తెలుసుకోవటం అనేది పేషెంట్గా అందరి హక్కు దిన అనుమానం లేదు బేసికలీ సో ఇది చెప్పే ముందు ఒక విషయం మీకు చెప్పాలి ఏంటంటే మీరు ఒక ఏ బీపీ మందే కాదు ఏ మందే చూసినా సరే మీరు మందు కొన్నప్పుడు దానిపైన పెద్ద అక్షరాలతో ఒక పేరు రాసి ఉంటుంది దాని కింద చిన్న అక్షరాలతో ఇంకొక పేరు రాసి ఉంటుంది దాని పక్కన దాని మోతాదు దాని ఎంత డ్రగ్ మందు దాంట్లో ఉన్నదో అది రాసి ఉంటుంది ఈ పెద్ద అక్షరాలతో ఉన్నది అది ఇప్పుడు కింద ఒక కంపెనీ పేరు అనమాట చిన్న అక్షరాలతో ఉన్నది మందు ఆ మందు ఎన్ని గ్రామ్స్ ఉన్నాయో ఎన్ని మిల్లీగ్రామ్స్ గ్రామ్స్ ఉన్నాయో ఆ మోతాదు ఎంత ఉందో కింద రాస్తారు ఈ మందుని రకరకాల కంపెనీలు రకరకాల పేర్లతో ప్రమోట్ చేసుకుంటాయి ఆ వాళ్ళు ప్రమోట్ చేసే పేరు పెద్ద అక్షరాలతో రాస్తారు వాళ్ళు దానికి రంగురంగులుగా రకరకాలుగా రాస్తారు బట్ మీరు చూడాల్సింది ఆ పెద్ద అక్షరాల కింద ఉన్నటువంటి చిన్న చిన్న ప్రింట్లో చిన్న లిపితో ఉన్నటువంటి మందు ఆ మందు అది మందు పేరు ఆ మందు ఎంత ఉన్నది మోతాదు ఎంత ఉన్నదని మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి ఎప్పుడు మా మీరు టాబ్లెట్ ఏ మందు కొన్నా సరే ఇది మీరు కరెక్ట్గా చెక్ చేసుకొనకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అంటే ఆల్మోస్ట్ లైక్ వందలు ఒక పాతిక ముప్పై ప్రిస్క్రిప్షన్సు మందుల షాప్లో ఇచ్చేటటువంటి ఫార్మసిస్ట్ సరిగ్గా చూసుకోక అది తప్పు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అది మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి ఇది పేషెంట్గా మందులు కొనుక్కునే వాళ్ళకి అది మీ బాధ్యత మీరు యు కెనాట్ బ్లేమ్ ఎవరిని బ్లేమ్ చేశారు ఎందుకంటే మనం చూసుకోలేదు ఫస్ట్ అఫ్ కోర్స్ ఆ తర్వాత మీరు రకరకాలు చెప్పచ్చు బట్ మందు కొనుక్కునేటప్పుడు కరెక్ట్ ఇచ్చేయడాలు చూసుకుని కొనుక్కోవడం అనేది మన బాధ్యత అది అయిన తర్వాత మీరు ఏమైనా మాట్లాడచ్చు ఇకపోతే ఇది వన్స్ దిస్ సడ్ ఈ ప్రాబ్లం మనం మాట్లాడిన తర్వాత ఇకపోతే బీపీకి రకరకాల మందులు ఏవైతే ఉన్నాయి వాటి వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి అనేది గురించి మాట్లాడదాం బీపీకి బేసికలీ కామన్గా వాడే మందు మందులు ఐదు సో ఆ రోజు అంత కామన్గా వాడడం బట్ సిల్క్ వాడుతూనే ఉంటాం సో ఈ ఐదు మందుల్లో నేను మందుల పేర్లు చెప్తాను పైన ఉన్నటువంటి కంపెనీ పేరు చెప్పాను అందువల్ల కంపెనీ పేర్లు రకరకాలుగా ఉంటాయి మారుతూ ఉంటాయి సో కింద ఉండేటటువంటి మందు క్లాసెస్ ఏమిటంటే ఒకటి యామ్లోడెపిన్ డెపిన్ లేదా నిఫిడెపిన్ ఈ రెండు ఒక ఫ్యామిలీకి చెందినటువంటి మందులు నిఫిడిపిన్ అనేది పాత తరం మందు ఆంబ్లో ఒక రక పాత తరం మంది ఈ మధ్య లాస్ట్ పది పదిహేను ఏళ్ళలో దాని తర్వాత కొత్త కొత్త చాలా వచ్చి ఈ డెపిన్ అనేటటువంటి చివరి పేరులో డెపిన్ అని ఇంటి పేరు అనమాట అలా అనుకోండిపోని సో ఇవి మందులు కామన్గా చాలా చాలా కామన్గా పడతారు ఇన్ఫ్యాక్ట్ తెలంగాణలో అయితే గవర్నమెంట్ ఇచ్చేటటువంటి టాబ్లెట్లో కూడా ఈ ఆంబ్లో డెపిన్ ఉంది అంటే అది బాగా పనిచేస్తుంది దీనిలో అనుమానం లేదు బేసికలీ సో రిలేటివ్లీ అఫోర్డబుల్ అంత కాస్ట్లీ మందు కాదు అది సో గవర్నమెంట్ ఇచ్చే మందుల్లో కూడా ఉంటుంది ఆమ్లో డెపిన్ అనే దాని గురించి డెపిన్స్ బేసిక్ గురించి మాట్లాడదాం ఆమ్లో డెపిన్ కామనెస్ట్ నెఫిడిపిన్ కూడా కొన్ని చోట్ల వాడుతున్నారు బట్ ఆమ్లో డెపిన్ ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇస్తున్నారు కాబట్టి అది కామన్గా ఫేమ్ ఫేమస్గా ఉన్నది ఆమ్లో డెపిన్ చాలా మంచి మందు కామన్గా రెండున్నర కామన్గా ఐదు మిలిగ్రామ్స్ ఐదు మిల్లీగ్రామ్స్ మోతాదులో రోజుకు ఒక్కసారి తీసుకోవడానికి డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తారు ఈ టాబ్లెట్తో ప్రాబ్లం ఏంటంటే కాళ్ళ వాపులు వచ్చే గుణం ఉన్నది అది సో వంద మంది ఈ అంబులడప్పిని టాబ్లెట్ తీసుకున్నట్లయితే ఐదు కంటే ఎక్కువ యూజువలీ ఐదు మిలిగ్రామ్స్ వాడిన వాళ్ళల్లో ముప్పై శాతం మంది కళ్ళవాపులు వస్తాయి ఐదు కంటే ఎక్కువ అంటే పది మిలిగ్రామ్స్ వాడినట్లయితే ఈ శాతం ఇంకా పెరిగే అవకాశం ఉన్నది రెండున్నరకి చ రెండున్నర మిల్లిగ్రాముల డోసు వాడినట్లయితే ఇది అరుదు సో ఐదు మిల్లీగ్రాముల ఐదు మిల్లీగ్రాముల మిల్లీగ్రాముల మోతాదు అంబులడెప్పిని వాడితే ముప్పై శాతం మందికి మోకాళ్ళ కింద అంటే బేసిక్లీ యాంకిల్స్ రీజియంలో అక్కడ కాళ్ళవాపులు వచ్చే అవకాశం ఉన్నది కానీ ఈ దీనికి కాళ్ళవాపలు వస్తున్నాయని ట్యాబ్లెట్ ఆపేయాల్సిన అవసరం లేదు మరీ కాలవాపులు ఎక్కువైపోయి నడవడం కష్టం చెప్పులు వేసుకోవడం షూస్ వేసుకోవడం కష్టం అనుకున్నప్పుడు మాత్రమే ఈ ట్యాబ్లెట్ తగ్గించడం కానీ ఆపడం కానీ ఉంది లేదా వేరే బెటర్ బ్రాండ్కి మార్చాల్సిన అవసరం ఉంది ఎందువల్ల అంబ్రోడపిన్ ఈజ్ చీప్ డ్రగ్ అంటే చాలా బాగా పనిచేసేటువంటి మందు దాని ఎఫికసీ ఏదైతే ఉందో దాని పనితనం ఏదైతే ఉందో ఆల్మోస్ట్ లైక్ మనకి యాభై అరవై ఏళ్ళ నుంచి తెలిసిన మందు అది బాగా పనిచేస్తుంది దాని సైడ్ ఎఫెక్ట్ చాలా తక్కువ ఉంటాయి ఒక మైనర్ సైడ్ ఎఫెక్ట్ నిజం చెప్పాలంటే ఇది ప్రాణాంతకం సీరియస్గా ఉన్నని సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే కాడవాపం సో అది మీరు తెలుసుకోవాలి నిఫ్డెపిన్కి అయితే ఎక్కువ అమ్ల డెపిన్కి అయితే తక్కువ ఒకవేళ ఇలా వచ్చినట్లయితే దాని తర్వాత లేటర్ బ్రాండ్స్ ఏవైతుంది సిల్నీ డెపిన్ అని ఉంటుంది అలాంటి మందు టాబ్లెట్ మా అలాంటి మందుకి అండి నుంచి మార్చినట్లయితే కనుక ఈ ఇది తగ్గుతుంది బేసికలీ ఇంకోటి ఎఫ్నోడెపిన్ సో సిల్నీ డెపిన్ ఈ రెండు మందులు అమ్లో నుంచి అవి దాని కాంటన్యూస్ ఇవి సో దాని ఫ్యామిలీ నుంచి వచ్చినవి ఇవి కొత్తవి ఇవి మార్చినట్లు దీనికి మార్చినట్లయితే కనుక కళవాపులు తగ్గుతాయి సేమ్ మందు కంటిన్యూ చేసినట్టుగా ఉంటుంది రెండవది ఏసీ ఇన్బెటర్స్ అని ఒకటి ఉన్నాయి ఏసీఏఆర్బిస్ అని ఒకటి ఉంది ఒక క్లాస్ ఆఫ్ మందులు ఉన్నాయి ఇవి పాతకాలం ఏప్రిల్ అనేటటువంటి మందు లిసినొప్ప్రిల్ అనే మందు ఇచ్చేవాళ్ళు రామప్రిల్ కంటిన్యూ అవుతాను లిసినొప్రిల్ ఇండియాలో దొరకడం లేదు బట్ అమెరికాలో కామన్గా ఇచ్చేటటువంటి టాబ్లెట్ ఏంటంటే లిసినోప్రిల్ సో ఈ ఎప్రిల్ కానీ లిసినోప్రిల్ కానీ వాడినట్లయితే ఇవి రెండు కూడా రెండున్నర మోతాదులో స్టార్ట్ అవుతుంది రెండున్నర మిలిగ్రాములు ఐదు అన్ కామన్ తర్వాత హైయర్ పవర్ ఇంకా అన్కా ఎక్కువ ఇవ్వరు కామన్గా రెండున్నర మిలిగ్రాములు ఒకేషనల్గా ఐదు మిలిగ్రాములు మోతాదులో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ ట్యాబ్లెట్ వాడినప్పుడు ఇది మైల్డ్గా యాక్ట్ చేసే ట్యాబ్లెట్ మైల్డ్గా బీపీ ఉన్న వాళ్ళకి వాడతారు ఇది వాడటం వల్ల పొడి దగ్గు గొంతు నొప్పి చాలా కామన్గా వస్తాయి ట్యాబ్లెట్ వేసుకుని వెంటనే రాకపోవచ్చు ఆల్మోస్ట్ రెండు నెలలు మూడు నెలల తర్వాత కూడా వచ్చే అవకాశం ఉంది గొంతు నొప్పి పొడి దగ్గు ఈ ట్యాబ్లెట్ వల్ల వచ్చే అవకాశం ఉన్నది అలా వచ్చినట్లయితే దాని నేను చెప్పినట్టుగా ఆ మందు మార్చి దానికి వేరే రకమైనటువంటి ట్యాబ్లెట్స్ ఉన్నాయి దాన్ని సర్టాన్స్ అనేటటువంటి ఇంటి పేరు సర్టాన్ టెల్మిసర్టాన్ ఔల్మిసర్టాన్ లొసార్టాన్ ఇట్లాంటివి వస్తాయి ఇవి దీనికంటే పవర్ఫుల్ మందులు ఈ సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ ఉన్నటువంటి మందులు కానీ బీపీ ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళకి నూట అరవై నూట డెబ్బై అట్లాంటి ఉన్న వాళ్ళకి సర్టాన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది తక్కువ బీపీ ఉంటే సర్టాన్ ఇవ్వరు ఈ ర్యామ్మిప్పర్లు వేసినొప్పలు ఇవ్వడం జరుగుతుంది సో టెల్మిసాటం ర్యామ్ ఒల్మిసాటానికి జనరల్గా పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కానీ రేర్ కండిషన్స్లో ఈ రెండు మందులు కూడా కొన్ని కిడ్నీ జబ్బులు ఉన్న వాళ్ళకి కిడ్నీ ఫంక్షన్ దెబ్బతిని క్రియాటినిన్ పెరగడం కిడ్నీ అంటే కిడ్నీ దెబ్బతిని అంటే క్రియాటిని పెరుగుతుంది బేసిక్గా ఈ సైడ్ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉన్నది సో ర్యామి ప్రియులు లేదా టెల్మిసాట్ని అల్మిసాట్ని వాడేవాళ్ళు పీరియాడికల్గా మూడు నెలలకు ఒకసారి సీరం క్రియాటనిన్ అనేటటువంటిది వాళ్ళు రెగ్యులర్గా పరీక్ష చేసుకుంటే కిడ్నీ బాగుందో లేదా అని చూసింది అంటే ఇప్పుడు బీపీ అవసరం అందరూ కూడా బీపీ తగ్గించుకోవాల్సిన అవసరం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మందులు వాడద్దు అని చెప్పట్లా మీరు తెలుసుకోండి ఇది మంచి మందు కానీ వంద మంది వాడితే ఒక్కళ్ళిద్దరికి మాత్రం ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు దాన్ని పరీక్ష చేసుకోండి అని చెప్తాను తప్ప మందు వాడద్దు చెప్పట్లేదు చెప్పట్లేదు ఎందువల్లంటే ఇప్పుడు చెప్పిన మందులు అన్నీ కూడా ఎక్సలెంట్ బీపీ ట్యాబ్లెట్స్ దానివల్ల బీపీ చాలా ఏళ్ల తరబడి మంచి కంట్రోల్లో ఉంటుంది ఇంకపోతే మూడవది బీటా బ్లాకర్స్ బీటా బ్లాకర్స్ అంటే ఇవి కూడా పాత తరం మందులు ఎటెన్ అనేది అది కూడా గవర్నమెంట్ వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది చాలా కామన్ ఎందుకంటే మైల్డ్ ట్యాబ్లెట్ దానివల్ల ఎక్కువ హానిగా జరగదు ఒకవేళ అబ్యూజ్ చేసిన అంటే అవసరం లేకుండా ఎక్కువ వాడుకున్నా పెద్ద మోతాదు ఎక్కువ వేసుకున్నా పెద్ద డ్యామేజ్ జరగదు కాబట్టి చాలా రకాల కామన్గా జీస్తూ జరుగుతుంటారు లాల్ అనేటటువంటి కామన్ మందు చీప్ అది ఎటన్ అనేటటువంటి కామన్ ఇస్తుంటారు ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ హండ్రెడ్ ఇలా జరుగుతూ ఉంటుంది రెండవది లాల్ ఈ రెండు కామన్గా అందరికి మెటక్సెల్ అని కానీ లేకపోతే మెటోలారెక్స్ ఇలా రకరకాల బ్రాండ్స్ ఉన్నాయనుకోండి దాని గురించి మనం మాట్లాడదు సో ఎటెన్ ఎటన్లాల్ మెటోపర్లాల్ ఈ మందులు గుండె హార్ట్ రేట్ను తగ్గించే మందులు సో ఇవి ముఖ్యంగా వయసు తక్కువ ఉండి బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది సో చెప్పినట్టుగా ఇవి రేట్ తగ్గిస్తాయి ఒక్కొక్కసారి అధికంగా తగ్గించబడవచ్చు సో హార్ట్ రేట్ పల్స్ రేట్ నాడి ఒకవేళ యాభై నుండి అరవై మధ్యలో ఉందనుకోండి అప్పుడు ఈ టాబ్లెట్ తగ్గించడం ఆపేయడమో జరుగుతుంది చేయాలి బేసికలీ కామన్గా ఇది కాంబినేషన్ విత్ అదర్ టాబ్లెట్స్ ఇస్తారు ఫర్ ఎగ్జాంపుల్ ఆంబోలో డెప్పింత కాంబినేషన్గా ఎటన్లో ఇవ్వడం చాలా కామన్ సో దీనివల్ల ఏమవుతుందంటే బీపీ తగ్గుతుంది మనకి మీరు పల్స్ చూసినట్లయితే యాభై నలభై ఐదుకి వచ్చేస్తుంది సడన్గా నాకేదో అయిపోయింది పల్స్ రేట్ తగ్గిపోతుంది అని చెప్పేసి రెఫర్ చేయడం జరుగుతుంది మిగతా డాక్టర్స్ చిరా చూస్తే ట్యాబ్లెట్ వాడు నూటికి తొంభై శాతం ట్యాబ్లెట్ వాడుతూ ఉంటారు ట్యాబ్లెట్ మార్చినట్లయితే కనుక అంతా నార్మల్ అయిపోతుంది ఇది చాలా చాలా కామన్గా చూస్తాం మనం సో బీపీ ఉన్న వాళ్ళకి ఎవరికన్నా నాడి బాగా తక్కువగా ఉంది అరవై కంట తక్కువగా ఉంది అన్నట్లయితే కనుక మీరు లాల్ డైరెక్ట్గా కానీ ఎటన్లాల్ ఇన్ కాంబినేషన్ విత్ అదర్ మందులు కానీ వాడుతుందా లేదా చూసుకోండి ఒకవేళ అలా ఉంటే ఆ లాల్ కానీ మెటాపలాల్ కానీ టాబ్లెట్ తగ్గించడం కానీ తీసేయడం కానీ జరిగితే ఇయర్ హార్ట్ రేట్ మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది సీరియస్ ప్రాబ్లం కాదు ఇవి కామన్గా నూటికి తొంభై మంది వాడే మందులు అండి రేర్గా కొన్ని మందులు పెట్టడం జరుగుతుంటుంది ఎస్పెషల్లీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి నేను ఇందాక చెప్పినట్టుగా ఈ ఏసీ రేమోప్రిల్ లిసినొప్రిల్ టెల్మిసాటన్ రమసాటన్ పెడితే కిడ్నీ కొంచెం ప్రాబ్లం రావచ్చు ఆల్రెడీ కిడ్నీ జబ్బు ఉంది అనుకోండి అది ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి అవి రెండు అవాయిడ్ చేసి వాళ్ళల్లో క్లోనిడిన్ మోక్సానిడిన్ ఇలాంటి ట్యాబ్లెట్లు కామన్గా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఇవి కొంచెం పవర్ తక్కువ ఉన్నటువంటి మందులు కానీ ఇవి బ్రెయిన్ మీద యాక్ట్ చేస్తాయి బ్రెయిన్ మీద యాక్ట్ చేయడం ద్వారా బీపీ తగ్గిస్తాయి సేఫ్ ట్యాబ్లెట్లు సో ఇది బ్రెయిన్ మీద యాక్ట్ చేస్తుంది కాబట్టి వంద మందికి ఐదు నుండి మందికి కొంచెం డిప్రెషన్కి లోన్ అయ్యే అవకాశం ఉన్నది సో డిప్రెషన్ అంటే మెంటల్ డిప్రెషన్ ఒక కంటిన్యూస్గా వాళ్ళకి ఎప్పటికీ ఎనర్జీ తక్కువ ఉండటం ఇంకా కొంతమందికి బాధ ఎక్కువగా ఉండటం ఇంకా కొంతమందికి సూసైడల్ టెండెన్సీస్ ఉండటం ఇవన్నీ రేర్ సుమా ఇవి నేను హైలైట్ చేయడం లేదు బాగా రేర్ ఇవి అంటే మేబీ ఇప్పుడు వందలో ఒక్కళ్ళకో అలాగ రావచ్చే అవకాశం అన్నది కానీ బీపీ తగ్గిస్తాయి బీపీ తగ్గించడం ద్వారా బీపీ యొక్క కాంప్లికేషన్స్ కిడ్నీ ప్రాబ్లం ఆల్రెడీ ఉంటుంది బీపీ అధికంగా ఉంటే గుండె వీక్ అవ్వచ్చు కిడ్నీ ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవ్వచ్చు కాబట్టి ఇవి సేఫ్ మందులు జనరల్గా సేఫ్ మందులు ఒక్కళ్ళిద్దరికి మాత్రం ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ మందులు వాడుతున్న వాళ్ళు మీకు ఇవి వస్తున్నాయా లేదా అని మానిటర్ చేయడం అవసరం ఒకవేళ రెండు అయితే కనుక మీరు డాక్టర్ చెప్తే అవును తగ్గించడమో మార్చడం జరుగుతుంది బీపీ కంట్రోల్ అవుతుంది సైడ్ ఎఫెక్ట్ కూడా మీరు దూరంగా ఉంటారు ఇవి కామన్ ఇదే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు రెండో కేటగిరీ మందులు ఏం వాడతారు అంటే ప్రజోసిన్ అనేటటువంటి మందు కామన్గా వాడటం జరుగుతుంది ఎస్పెషల్లీ ప్రాస్టైట్ ప్రాబ్లం ఉన్న మగవాళ్ళకి కిడ్నీ ప్రాబ్లంతో జోడై ఉన్నట్లయితే కనుక ప్రజోసిన్ అనే ట్యాబ్లెట్ వాడతారు ఇది చాలా మైల్డ్ సింపుల్ టాబ్లెట్ దానివల్ల చాలా తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి నిజంగా సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ ఉన్న టాబ్లెట్ ఏమన్నా ఉంటే ఇది ప్రజోసిన్ కానీ అది మైల్డ్ ట్యాబ్లెట్ అంత పవర్ పవర్ఫుల్ కానీ టాబ్లెట్ సో కొద్దిగా బీపీ ఉన్నట్లయితే కనుక ఇచ్చేటటువంటి టాబ్లెట్ అది ఇవండి కామన్గా ఆల్మోస్ట్ లైక్ తొంభై శాతం లో ఉండేటటువంటి బీపీ ట్యాబ్లెట్లు వాటి వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఈ బీపీ మీకు కనిపించినట్లయితే మాత్రమే మందులు తగ్గించడం మార్చడం చేసుకోవాలి తప్ప సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా అండి బీపీ ట్యాబ్లెట్ వేసుకోకపోతే బీపీ బీపీ వచ్చే కాంప్లికేషన్స్ మీకు లోన్ అవుతారు అది మీకు చెప్పి తీరాలి అజ్ అ ఫైనల్ కంక్లూడింగ్ స్టేట్మెంట్ ఈ వీడియోకి బీపీ వల్ల యాభై శాతం మందికి గుండె ఫెయిల్ అవ్వచ్చు నలభై నుండి నలభై ఐదు నలభై నాలుగు నుండి నలభై ఐదు శాతం మందికి పెరాలిటిక్ అటాక్ రావచ్చు పదిహేను మందికి కిడ్నీ ప్రాబ్లం పదిహేను శాతం మందికి కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు సో బీపీ తగ్ తగ్గితే ఈ కాంప్లికేషన్ అన్నీ కూడా తగ్గుతాయి సో బీపీ ట్రీట్మెంట్ అవసరం అత్యవసరం కానీ ఈ మందులు వాడినప్పుడు కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జస్ట్ మీరు జాగరూకుతో ఉండండి ఒకవేళ కనిపిస్తే డాక్టర్కి చెప్పండి మందులు మార్చడం కానీ తగ్గించడం కానీ జరుగుతుంది థ్యాంక్ యూ